ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయి అండ్ మార్కెట్ ఏ విధంగా ఉంది అనే పూర్తి సమాచారం అయితే మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. సో రైతులకి షేర్ చేయడం ఎందుకంటే ఇక్కడ మనకు రైతు వారీగా ధరలు ఏ విధంగా ఉంటాయి అండ్ రిటైల్గా అయితే ఏ విధంగా ఉంటాయి అనే పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీకు ఎంతో కొంతైనా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మనకు ఖమ్మం మార్కెట్లో టమాటా బాక్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. నాలుగు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. టమాటా బాక్స్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. పచ్చిమిర్చి వచ్చేసి మనకు ఇరవై రూపాయలు అయితే ఉందండి ఈరోజు. మీకు ఏ రకం గురించి కావాలో కొంచెం కామెంట్ చేయండి, నేను దాని గురించి అయితే చెప్తాను. మిర్చి అయితే మనకు పది రూపాయల నుంచి దగ్గర ఉంది కూడా దొరుకుతుందండి. పొడుగు వంకాయ అంటే నల్లదే కదా, నల్లది వచ్చేసి మార్కెట్ రేట్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో అయితే ఉంది. హోల్సేల్ మార్కెట్ ఇది, హోల్సేల్ రేట్ నేను చెప్పింది. క్యాబేజ్ వచ్చేసి పదిహేను రూపాయలు అండి ఈరోజు. ఈరోజు మార్కెట్లో క్యాబేజ్ వచ్చేసి పదిహేను రూపాయలు. బీరకాయ కవర్ వచ్చేసి మనకు నాలుగు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు కూడా ఉంది. ఈ మార్కెట్లో ఏది ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏది ఉండదండి. సో ప్రతిదీ షాప్కి ఒక రేట్ ఉంటుంది అన్నమాట. క్వాంటిటీ అనేది చాలా తక్కువ వస్తుంది మార్కెట్కి వంకాయ. అండ్ డ్యామేజ్ కాయలు ఎక్కువ వస్తున్నాయి, పుచ్చులు అండ్ ఈ వర్షానికి డ్యామేజ్ అయిన కాయలు ఉంటాయి కదా, అవే ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి దానికి రేట్ అనేది పెరిగింది. నలభై రూపాయలు అయితే ఉందన్నమాట వంకాయ రూపాయలు అప్రాక్సిమేట్లీ.
టమాటా బాక్స్ వచ్చేసి మనకు నాలుగు వందల రూపాయలు అయితే ఉందండి. నాలుగు వందలు అంటే అన్ని అన్నీ ఒకటే ధర ఉంటుందని ఏం లేదండి. షాప్కి ఒక రేట్ ఉంటుంది చెప్పా కదా. కొన్ని వంద రూపాయలకి దొరికే బాక్సులు కూడా ఉన్నాయి. కాకపోతే అవి ఏంటంటే దాంట్లో సగం వెయిట్ లాస్ అవుతాయి. ఈ నాలుగు వందలకు దొరికే వాటిలో ఏంటంటే కొంచెం వెయిట్ లాస్ అనేది తక్కువగా అవుతుంది అనమాట. Thank you brother, Nagalkar నుంచి చూస్తున్నందుకు thank you, thank you so much. So ఆలు వచ్చేసి మనకి ఈరోజు ఇరవై రెండు రూపాయలు ఉంది, ఇరవై రూపాయల దాకా ఉందండి. క్యారెట్ కవర్ వచ్చేసి వెయ్యి రూపాయల దాకా ఉందండి ఈరోజు. క్యారెట్ వెయ్యి రూపాయలు, క్యాప్సికమ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్. కవర్లు ఉంటాయండి. సో ఆ కవర్ ఏంటంటే మనకు పది కిలోలు కొన్ని ఉంటాయి అండ్ పదిహేను కిలోలు కొన్ని ఉంటాయి అన్నమాట. మనం కాటా వేసుకోవాలి. ఆ మిర్చి కవర్ వచ్చేసి మనకు రెండు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఎంతంట గెల ఎంతండమ్మా? ఎంతంట?
నూట యాభై అట్లే కానీ ఏమంత బాగలే. ఇగో ఆ ఒక్క గెలే బాగుంది, కింద ఎన్ని డ్యామేజ్ కదా.
అందుకే రేటు తగ్గించండి మరి. సో ఇవి వచ్చేసి మనకు నూట యాభై రూపాయలు అంట గెల. గెల కింద కాయలైనా ఉంది. ఈ పప్పు దోసకాయలు వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఇది నేను చెప్పేది హోల్సేల్ మార్కెట్, ఇది మళ్ళీ మళ్ళీ బయట రీటైల్ అయితే వేరే రేట్ ఉంటుంది. అండ్ ఈరోజు మార్కెట్లో హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి బెండకాయ అండి. బెండకాయ యాభై రూపాయలు నడిచింది అనమాట ఈరోజు. ఈ కవర్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు సొరకాయ. నేనైతే లైవ్ అనేది చాలా తక్కువ సేపు ఉంచుతాను ఈరోజు. నాటు దోసకాయలు వచ్చేసి మనకు నలభై రూపాయలు ఉంది కిలో హోల్సేల్లో. రీటైల్ అయితే అరవై రూపాయలు అమ్ముతున్నారు, అరవై రూపాయలు డెబ్బై రూపాయలు కూడా అమ్ముతున్నారు. సిమ్లా మిర్చి చూపిస్తాను.
పూగన్ కదా రఫియా పచీస్. ఇవి ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు సారీ. సిమ్లా మిర్చి కాదు, సిమ్లా మిర్చి అనుకున్నా.
పాట తీసుకోరా, పాట తీసుకొని.
అది విన్నరా, ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు, ఇరవై నాలుగున్నరకు కూడా రాదంట. ఖమ్మం నుంచి అండి లైవ్, లైవ్ చూస్తున్నది వచ్చి ఖమ్మం నుంచి. గుత్తొంకాయలు కానీ బాగాలేవు క్వాలిటీ. ఖమ్మం పెద్ద మార్కెటే బ్రదర్, మీరు చూసే లైవ్ వచ్చేసి ఖమ్మం పెద్ద మార్కెట్. మీకు బోర్డు రేట్ కూడా చూపిస్తాను. బోర్డు మనకు మిడ్ నైటే వచ్చేస్తుంది అనమాట. మిడ్ నైట్ వన్ థర్టీ టూకి మనకు బోర్డు రాసేస్తారు. ఆ బోర్డు ప్రకారం అయితే మనకు వెజిటేబుల్స్ దొరుకుతాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ కాదు, కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు. ఆనియన్ వచ్చేసి మనకు హండ్రెడ్ థౌజండ్ రూపీస్ నుంచి ఉందండి బ్యాగు. మీకు ఏది ఇక్కడ మనకు మొత్తం ఇది హోల్సేల్ మార్కెటే. హోల్సేల్ మార్కెట్ అయినా కానీ మనకు రేట్లు అనేవి అంత తక్కువ అయితే ఏం లేవండి. షాప్కి ఒక రేట్ అయితే ఉంటుంది, ఏది ఒక ఫిక్స్డ్ రేట్ అంటూ ఉండదు. అదే పదే పదే చెప్తున్నా. ఇది వచ్చేసి మనకు మీరు చూసేది మొత్తం హోల్సేల్ మార్కెట్, రీటైల్ మార్కెట్ పక్కన ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకునేది వచ్చేసి రీటైల్ మార్కెట్.
అక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. అయినా కానీ మనకు సరుకు అనేది చాలా ఆ, మొత్తం అయిపోతుంది అన్నమాట. ఏంటంటే మనకు షాప్లో వాళ్ళు కానీ తర్వాత అందరు తీసుకుంటారండి ఇక్కడ. సో ఈ రోజు అయితే చెప్పా కదా, చాలా తక్కువ సేపే లైవ్ అనేది పెడతాను నేను, ఎందుకంటే అది చాలా లేట్ అయింది మనకు అప్పటికే. ఆకుకూరలు కొత్తిమీర పెద్ద కట్ట వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే ఉంది. చిన్న కట్టలు అయితే మనకు తెలియదు, బయట రీటైల్ ఎట్లా అమ్ముతారో మనకు తెలియట్లేదు. ఓయ్ బాబాయ్, ఏమన్నా అప్డేట్స్ ఉంటే మాత్రం నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలియజేస్తానండి. సో ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి క్లోజ్ చేస్తాను.
అన్న ఎట్లన్నా బస్తా? ఆ, కేజీయా? ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు అంట.